జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాసుల వారు లక్ కోసం రెడీగా ఉండండి. ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అమాంతం పెరిగే అవకాశం ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలు కాలానుగుణంగా ఇతర గ్రహాలతో కలిసి శుభ లేదా అశుభ యోగాలను సృష్టిస్తాయి. ఇవి మానవ జీవితం, భూమిపై ప్రభావం చూపుతాయి. ఆగస్టు 11న అరుదైన యోగం ఏర్పడుతుంది. శుక్రుడు అందం, విలాసం, ప్రేమ, శ్రేయస్సుకు కారకుడు. గ్రహాలకు అధిపతిగా పరిగణించే సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సందర్భంలో సూర్యుడు, శుక్రుడు ఆగస్టు 11న 36 డిగ్రీల కోణం నుండి దశాంగ యోగాన్ని ఏర్పరుస్తారు. ఈ యోగం ప్రభావం అన్ని రాసుల వారి జీవితంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వారు యోగం నుండి ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. ఇంతకీ ఆ రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి దశాంగ యోగం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. పనిచేసే వారికి పురోగతి అవకాశాలు లభిస్తాయి. ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. IT, media రంగాల వారికి ఇది చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలని ఆలోచిస్తుంటే మీకు అవకాశాలు లభిస్తాయి. ఇక తులారాశి వారికి దశాంగ యోగం ఊహించని ప్రయోజనాలను అందించబోతుంది. అదృష్టం ప్రకాశిస్తుంది. ఫలితంగా మీ పనిలో మంచి విజయం సాధిస్తారు. నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మెరుగుదల ఉంటుంది. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. నూతన వధూవరులకు పిల్లల ఆశీర్వాదం లభించే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు మీకు రావచ్చు. విద్యార్థులు తమ పరీక్షలలో మంచి మార్కులు సాధించి విజయం కూడా సాధిస్తారు. వృషభ రాశి వారికి దశాంగ యోగం జీవితాలను సుసంపన్నం చేయబోతుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. పనిలో మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు చిక్కుకున్న డబ్బును కనుగొంటారు. మీ వ్యక్తిత్వంలో మంచి పురోగతి ఉంటుంది. ప్రసంగం ద్వారా అనేక పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారవేత్తలకు కొత్త భాగస్వాములు లభిస్తారు. ఇప్పటికే చేసిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుతారు. ప్రేమ జీవితంలో సానుకూల మార్పులను కూడా చూస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.